بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, చాలా సంతోషంగా ఉంది ప్రతిరోజు కూడా ఈ విధంగా మిమ్మల్ని కలుసుకుంటున్నందుకు. ఎప్పటికప్పుడు ఇంప్రూవైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను, మీకు కొంచెం బోర్ కలిగించకుండా ఉండడం కోసము. ప్రారంభంలో అరగంట పాటు నేను ఒక అంశాన్ని గురించి చెప్పేవాడిని. అయితే ఇప్పుడు మనిషి అంత సమయాన్ని స్పెండ్ చేసే పరిస్థితులు అయితే మనిషికి లేవు ఈ రోజున. అందుకని క్లుప్తంగానే రెండు మూడు నిమిషాల్లోనే నేను విషయాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. అప్పుడప్పుడు స్పెషల్ ప్రో స్పెషల్ డేస్ వస్తున్నాయి. ఆ స్పెషల్ డేస్లో కొంచెం ఎక్కువగా సమయాన్ని అయితే తీసుకుంటున్నాను. మ్యాక్సిమం ఎంతైనా కూడా ఒక మూడు మూడున్నర నిమిషాలు మ్యాక్సిమం. సోదర మహాశైలారా, మనిషికి అహంకారం అనేది చాలా భయంకరమైనటువంటి దుర్గుణం. అది ఏ విధంగా అయినా కావచ్చు. అతని చదువు వల్ల బాగా చదువుకున్నాను నేను అని చెప్పేసి, అతని హోదాల వలన, అధికారం వలన నాకు మించినటువంటి వాళ్ళు, అతని మాటల్లో, అతని చేతల్లో, అతని నడకల్లో కనబడుతుంటుంది అహంకారం అనేది. గర్వంగా నడుస్తుంటారు, గర్వమైన మాటలు మాట్లాడుతుంటారు, ఏదో అన్నీ ఇక్కడ ఇక్కడ శాశ్వతమైనట్టు. కాబట్టి ఇక్కడ అతని అతని కులము, అతని మతము, అతని ప్రాంతము, ఈ విధంగా మనుషుల అహంకారం అనేది ఎక్కువగా బయలుదేరుతూ ఉంటుంది. కారుణ్యమూర్తి మహాప్రవక్త వారు ఏం చెప్పారు అంటే, అల్ కిబురు బతరుల్ హక్కి వగంతున్నాస్ అన్నారు. అంటే అహంకారం అంటే సాటి మనిషిని తక్కువగా చూడడము, తన జాతిలోనో, తన మతంలోనో, తన కులంలోనూ తక్కువనో, తన తన భాషలో తక్కువనో, లేకపోతే డబ్బులో తక్కువనో, అధికారంలో తక్కువనో, ఏదో ఒక విధంగా తక్కువ, నాకంటే ఇతను తక్కువ. మానవులందరూ సమానమే, మానవులందరూ దైవం ఒకటిగా ఒకటిగా పుట్టించడం అన్న ఆలోచన ఉండదు. మానవులందరినీ ఒకే తల్లిదండ్రుల ద్వారా పుట్టించాడు దైవము అన్న ఆలోచన ఉండదు. దైవం మానవులందరికీ ఒకటే దైవము అన్న ఆలోచన ఉండదు. కానీ అతని రంగు కారణంగానో, లేకపోతే అతని యొక్క జాతి కారణంగానో, అతను నిమ్న జాతి వాడు, లేకపోతే ఇంకొకడు ఇంకొకడు అని చెప్పేసి మనిషి ఒక సాటి మనిషిని తక్కువగా చూడడం అనేది ఇది భయంకరమైనటువంటి అహంకారం అన్నారు ప్రవక్త వారు. ఇంకో ఇంకొక అహంకారం ఏంటంటే సత్యాన్ని తిరస్కరించడం. ఈ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త ఉన్నాడు, ఆయన కాదు అనడం సత్యాన్ని తిరస్కరించడము. ఆయన కూడా మాలాంటి మనిషి అని చెప్పేసి మనుషులను తీసుకువచ్చి ఆయన స్థానం ఇవ్వడం, ఇది సత్యాన్ని తిరస్కరించడము. లేకపోతే తనకు నచ్చినటువంటి కొన్ని ఆకారాలను చేసుకుని ఈయనే ఆయన అని చెప్పేసి అవమానపరచడం, ఇది సత్యాన్ని తిరస్కరించడము. ఈ విధంగా ఈ సత్యాన్ని తిరస్కరించడం నుండి కూడా మనం దూరం అవ్వాలి, ఇది కూడా అహంకారము. అదేవిధంగా మనుషులను తక్కువగా చూడడము, ఈ అహంకారం నుండి కూడా మనం దూరంగా ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much. Thank you.